నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు లేడు లేడు.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఎప్పటికయ్యది ప్రస్తుతం అన్నట్లు ఇప్పటి నా స్థితికి ఈ వేషమే సరి అయినది. ఈ రూపమున గర్భవతి అయిన మహాలక్ష్మికి సహాయం చేయుదు. ఆహా, ఏమీ ఈ దంపతుల కర్తవ్య దీక్ష! అచ్చెరువాయ దంపతుల అద్భుత దీక్ష. సరే కనిష్టమై ఇచ్చెరు విచ్చట నిలిపెడి ఇచ్చట ముచ్చట పిచ్చలింపగా. గ్రచ్చర ఎండవాననగా గాసిక నోచుచు త్రమ్ముచుండెరే. ఇచ్చ ఫలాక్ష గర్భవతి ఈమెకు సాయము చేయబోయెదన్. ఆ ఆ ఆ ఆ అక్క, మీరు చాలా కష్టపడుతున్నారే.
భగవంతుని కార్యము ఆనందదాయకమే.
ఆనందదాయకమైన నేనునూ పాలు పంచుకోవచ్చునా?
మా వారు అంగీకరింపరు.
అక్క, మిమ్మల్ని చాలా కాలం నుండి గమనించుచున్నాను. ఆయన త్రమ్ముట, మీరు మోయుట. అక్క, మీ కష్టము మీ భర్తకెట్లున్నదో కాని నా మనసుకు చాలా బాధగా నున్నది.
చిన్నవాడు అట్లు మాట్లాడరాదు. నా భర్తకు సహాయం చేయుట నా స్వయం నిర్ణయం.
మీరు మీ భర్తకు సాయం చేసినట్లు నేను మీకేలా సాయం చేయరాదు?
చెప్పితిని కదా వారికి ఇష్టము లేదని.
గర్భభారంతో నీవిట్లు కష్టపడుట నా మనసుకు చాలా బాధగానున్నది. నీ తమ్ముని వంటి వాడను దయచేసి నా మాట విని.
ఇక్కడే మీరు లోకలేనా?
అపారమైన అనురాగ మాధుర్యంతో పంచుతున్న నీ మాట ముచ్చట కొలుపుచున్నది. అక్క అని ప్రేమగా పిలుచుచున్నావు. నీవెవరవు నాయనా?
ఇదే మా ఊరు. నేను ఈ కొండ మీదే ఆవులు మేపుకుంటాను. ప్రతిరోజు ఈ దారినే వెళుతూ ఉంటాను.
అవునా?
మీరు పడుతున్న శ్రమను చూసి ఆశ్చర్యపోతూ ఉంటాను.
ఆహా,
ఒక్క బ్రాహ్మణుడు, గర్భవతి అయిన ఇల్లాలు ఈ చెరువును ఎన్నాళ్లకు త్రవ్వగలరో అనుకుంటాను.
ఆ శ్రీనివాసుడు దయ వల్ల త్వరలోనే పూర్తవుతుంది. ఆ, ఇంత చమత్కారంగా మాట్లాడుతున్నావు, నీ పేరేమిటో?
బాల వెంకటేశ్వరుడు. దేవాలయంలో ఉండే స్వామి పెద్ద వెంకటేశ్వరుడు, నేను బాల వెంకటేశ్వరుడు. ఇంతకు నా సాయము అంగీకారమేనా అక్క?
అక్క అని పిలిచి ఈ తమ్ముడు మాట కాదంటానా?
మా అక్క మంచి అక్క.
అవును.
తమ్ముడాయంచు పిలచి మనసు కలబోపితివమ్మ, ఏమి భాగ్యం ఇది. తల్లిదండ్రులను అక్కలు అన్నలు లేని నన్ను బంధంబున కట్టి వరించితివి. ధన్యత చెందెడి నీ చరిత్ర. ఆ యోగమ్మగు నీకు నాకును ఇది కాలములో ఘనముద్ర వేసెడి. ఆ ఆ ఆ
ఆ తమ్ముడు, నీవే స్వయముగా వారి కంటపడుట మంచిది కాదు. కావున అక్కడి నుండి ఇక్కడి వరకు నేను తెచ్చదను, ఇక్కడి నుండి
గుట్ట మీదకి తీసుకువెళ్ళదను.
సరే. ఇప్పటికే మాటల్లో ఆలస్యమైంది, నేను ఆ గుట్ట తెచ్చదను.
ఏ తల్లి కన్నబిడ్డడు అక్క అని పిలిచి కష్టము పంచుచున్నాడు. ఈ చిట్టి తమ్ముని రుణమెట్ల తీర్చుకుందును కదా. తమ్ముడు, ఏ జన్మ రుణమయ్యా ఇది, ఏ జన్మ రుణము? పిలువకుండవచ్చి తమ్ముడు, పిలువకుండవచ్చి పెను కార్యమందున చేయి కలిపినావు చినవయ్యో. అక్కా అక్కా అనుచు పిలచి ఆప్యాయత ముద్ర కట్టివేసినావు. కలగదీప అక్కాయనుచు పిలచినావు. ఆ
అక్కా అక్కా, నా మీది ప్రేమతో పనిని మరచినట్లున్నావు.
అవును కదా, నేను వెళ్ళి వచ్చేదను. ఇక్కడ
ఓహో, రహస్యం ఇదన్నమాట. ఎవరెవరా నీవు?
నాదా
నన్నట్ల పిలవద్దు. ఈ పవిత్ర కార్యము మన కుటుంబ కర్తవ్యాన్ని భావించి పరుల సాయమర్థముగా సమర్థవంతముగా పూర్తి చేయవలనన్న నా నమ్మకమును ఒమ్ము చేసితివి కదే.
ఆచార్య, ఇందు అక్క దోషమేమీనూ లేదు. సాయము చేయుదునని బలవంత పెట్టిన వాడను నేనే.
బలవంతము పెట్టిన మూలములు మర్చిపోదురా, లక్ష్యములు విస్మరింతురా. నేను లేని వరుసలు కలిపి నా పని వరుసనే మార్చితివి కదరా. నా లక్ష్యమును నీరు కార్చిన నిన్ను క్షమించరా. నిన్ను
నేను చేయను.
నిన్ను మరొక్క మారు ఈ ప్రాంతమును కనిపించితివా జాగ్రత్త.
అయ్యో, రక్తము రక్తము, పసివాడిపైన మీ ప్రతాపము. చూచితిరా చూచితిరా, గుణపము గడ్డముకు తగిలి గాయమై రక్తం ఎట్లా కారుచున్నదో చూచితిరా.
తగిన శాస్తి జరిగినది.
మహాలక్ష్మి, తప్పు చేసి క్షమార్హురాలు కావు.
అయ్యో స్వామి, తమ్ముడు,
కానీ గర్భవతి అని కనికరము చూపుతున్నాను. మరొక మారు వాడు ఈ ప్రాంతంలో కనిపించినను, నీవు వాడి సాయం అర్థించినను మన భార్యాభర్తల సంబంధం చెడునని గుర్తుంచుకో.
స్వామి, స్వామి,
అనంతకార్య, అనంతకార్య, అపచారం, అపచారం జరిగినది.
ఏమి జరిగింది మాధవ?
ఏమి జరిగింది మాధవ?
ముఖంబునందు వర్షధారంతర్గంబున రుధిరంబు ఆగకున్న ధరణి పడుచుండే ఎవడు దయను తప్పి గాయపరిచే హృదయంబు కఠినమౌన.
స్వామి, మహాపాపిని క్షమించు తండ్రి, క్షమించు. స్వామి శ్రీ వెంకటేశ్వర, క్షమించు తండ్రి. స్వామి శ్రీ వెంకటేశ్వర.
స్వామి వెంకటేశ్వర, ఈ గాయమేమిటి? ఈ రక్తస్రావమేమిటి తండ్రి? ఇది నా పూజల యందలి లోపమునకు కారణమా? లేక నీ మహత్యమెరుగని ఏ దుర్మదాంధులు దుశ్చర్యకైనను కారణమా? నేను గ్రహించినైన పరమేశ్వర, ఈ విధి గాయమౌనను రక్తధారలు విషాదపు నిప్పుల వాగులట్లు పొడలుటకేమి హేతువులు పుట్టెనా? దూషితుండెవడైనను పొరబడి తప్పు చేసెనా? ప్రఫుల్ల ముఖాబ్జము చిన్నబోగను. పరమేశ్వరా, పరమేశ్వరా, పరమే. ఏమి ఈ వింత ప్రవర్తన?
స్వామికి ఇట్టి కష్టములు కల్పించి రక్తము చూసిన దుర్మార్గుడను నేనే స్వామి, నేనే.
ఏమి జరిగినదంతా?
నా పాపకు శిక్ష లేదు ఆచార్య, నిష్ఠ లేదు. స్వామికి ఇట్టి కష్టములు కల్పించి రక్తము చూసిన దుర్మార్గుడని నేనే స్వామి, నేనే.
దేవాలయంలోని స్వామిని మీ వెంట్రుక గాయపరచుట హనుమంత?
లేదు.
బిడ్డ వేడిమి వలన మతి భ్రమించినదా ఏమి?
లేదు స్వామి, ఈ గాయము చేసిన వాడను నేను, నా అహంకారం. ఆది మధ్యాంతరహితుడు, ఆర్తత్రాణ పరాయణుడు, భక్తజన సంరక్షక, దాక్షాపరుడైన స్వామి మహత్యం మెరుగక మహాలక్ష్మి, నా భార్య మహాలక్ష్మికి సాయము చేయవచ్చిన బాలుడు స్వామి అని గుర్తింపక ఇట్టి ఘోరమునకు ఒడిగట్టిదయ్యా, ఒడిగట్టి. మహాలక్ష్మి,
స్వామి, ఏమిటిది?
స్వామి స్పర్శ చేయి పవిత్రీకరింపబడిన నీ దేహమునకు నమస్కారం.
స్వామి,
త్రిగుణాతీతుడు, నిర్లేముడు, నిరంజనుడైన స్వామి చే అక్క అని పిలిపించుకున్న నీ పవిత్రతకు నమస్కారం.
స్వామి,
పరుషవేదిని తాకిన వస్తు శయము పసిడి అయిన ఈ నస్త్రము శ్రీవారి స్పర్శ చేత పావనములయ్యనమ్మ నీ పానీయుగలి జన్మ జన్మాంతరీయ సంస్కార మహిమ.
స్వామి, వలదు స్వామి, వలదు
అనంత, ఏమిటి స్వామి సమక్షమున ఆనంద నిలయమున నీ భార్యను స్మృతించుటయా? మతి భ్రమించినది.
స్వామి. పశ్చాత్తాప పరితప్త చిత్తులగుచున్న వారి హృదయముపై మీ క్రోధాగ్ని జ్వాలలు ఎకము తండ్రి, ఎకము.
ఏమి జరిగినదో సవిస్తరముగా తెలిపినను కదా విషయం అర్థమగుట.
నా కష్టం చూడలేక ఆ శ్రీనివాసుడే బాలుడుగా అవతరించి నాకు సహాయము చేయుచుండగా.
శ్రీవారు బాలుడే నీకు సాయం చేయవచ్చినాడా?
అవును నాయనా, తాను కూడా నాతో పాటు మట్టి కట్టలను మోపినాడు.
అమ్మా అమ్మా మహాలక్ష్మి, నీవు అదృష్టవంతురాలు తల్లి, అదృష్టవంతురాలు.
నేనే బద్ధభాగ్యుడు, అదృష్టహీనుడు. ఎదురుగా ఉన్నవాడు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడిని గుర్తింపక అహంకారమే ఆవేశంలో గుణపమును విసిరి స్వామిని గాయపరిచిన దుర్మార్గుడను నేనే. నేనే. నా ఈ పాప పంకిలము కడుగుటకు ఏ నదులందు కృంగవలే ఎన్ని యుగాలు తదేక నిష్ఠతో మౌనము దాల్చి తీవ్రముగా మంత్ర జపంబును చేయగా ఏ నియమంబులన్ సతము ఇంద్రియ నిగ్రహము నిష్టతో ధ్యానము చేయగా
అనంత, నాయన అనంత,
మహాశయా దోషము నాశమవుటకును.
నాయన అనంత.
అనంతాచార్య భక్తాగ్రగణ్య, జరిగినదంతయు మా లీలా వినోదమే. ఇందు నీ దోషమేమియూ లేదు. శాంతులవుగమ్ము.
ధన్యుడను స్వామి, ధన్యుడను. మీ దివ్య వచనామృత సేవనమున నా హృదయ తాపాగ్ని చల్లారినది. చిత్తము శాంతించినది స్వామి, శాంతించినది.
తిరుమల నంబి, గాయమునకు పచ్చకర్పూరపడిని అద్దిన రక్తస్రావం ఆగగలదు.
స్వామి అటులనే స్వామి, అటులనే.
అనంతాచార్య, నేటి నుండి ప్రతిదినము మాకు చేయు అలంకారములందు ఈ పచ్చకర్పూర పద్దకము ప్రత్యేకమై భాసిల్లగలదు.
స్వామి ధన్యుడను స్వామి, ధన్యుడను. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. లతలారా, విరులారా, విరి బాలలారా, అదృష్టమన్నా మీదే, పుణ్యమన్నా మీదే, పూర్వజన్మ సుకృతమన్నా మీదే. జీవితము నానావర్ణ సంశోభితమైనది, క్షణభంగురమని భావించి దేహమున ప్రాణములున్న సమయముననే పరోపకారం మిదం శరీరమన్న భావనతో గాలికి సుగంధముల మానవ హృదయాలను ఆనందలహరులు సేవించి స్వీయ మోక్షమునకై భగవానుని కంఠసీమను అలంకరించి పుష్పహారములు దివ్య చరణారవింద సంసేవా భాగ్యమునకు అర్పించు అక్షితలు మందిర ప్రాంగణమునకు వినూత్న శోభలు కలిగించి ఆహా ఆహా, ధన్యమైన జీవితము మీదే.
అద్భుతం, మహాద్భుతం. అనంత,
ఆచార్య, నమో
ఎంత సౌందర్యవంతమయ్యా ఈ సుమవనము. మల్లెలు, మందారములు, జాజులు, విరజాజులు, బంతులు, ముద్దబంతులు, చేమంతులు, ఆహాహా, చిత్రవర్ణములు, విచిత్రాహ్లాద పరిమళం. అనంత, ఈ సుమవనము నయనానందకరమై హృదయాహ్లాద జనకమై ఒపాలుతున్నది.
స్వామి.
అనంత, స్వామికి నిత్య పుష్పమాలిక అలంకరణకై కోనేరును త్రవ్వి పుష్పవాటిక నేర్పర్చిన నీ సంకల్పము అనదం పూర్వము అనదృశ్యము.
ఆచార్య, మీ మెప్పునకు నేను అర్హుడను. ఈ మహత్తర కార్యమును సంకల్పించిన వాడు, నాకు శ్రద్ధాభక్తులు నొసంగినవాడు, సర్వము తానే ఈ కార్యమును నిర్వహించిన వాడు ఆ శ్రీనివాసుడు.
అహంకార రహితము సంపూర్ణ శరణాగతియుక్తమైన నీ దివ్యమైన వచనములు స్వామి పథకముల పూజా పుష్పములు కాగలవులే.
అంతయు మీ ఆశీర్వాద మహత్యము మహాత్మా.
అనంత, ఇది మన మానవ మాత్రులకు సహజము. ఇది అంతయు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యమే.
ఆచార్య, ఈ సందర్భమున ఈ సేవకుని చిన్న విన్నపం.
ఏమది నాయన?
ఈ పుష్పవనమునకు నన్నిచటకు పంపి స్వామి సేవకు అర్హుడు గావించిన శ్రీ రామానుజాచార్యుల వారి అంకితముగా శ్రీ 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 రామానుజాచార్యుల వారి పుష్పవనమని నామకరణం చేయుట ఉచితమని నా ఆలోచన. మరి తమరేమందురు?
దానికేమి భాగ్యం అనంత. నిరంతర రంగనాథన్ నామ ధ్యానేక తత్పరులు మహాభాష్యకారులైన శ్రీ రామానుజాచార్యుల నామధేయము కన్నను మరపగలరు. ఈనాటి నుంచి కాదు, ఈ క్షణము నుంచి ఈ పుష్పవాటికకు శ్రీ రామానుజాచార్య పుష్పవనమును పేరు సార్థకమై వర్ధిల్లగా.
ధన్యుడని స్వామి.
అనంతాచార్య, శుభవార్త.
శుభవార్త
ఏమది? మీకు మగ శిశువు జన్మించిండు. అనంత, ఇది నిజముగా మనసును పులకింపజేయు శుభవార్తే. శ్రీ వెంకటేశ్వర కటాక్ష సిద్ధిరస్తు.
ఆచార్య, మీ వంటి ఉత్తమ పురుషుల ఆశీర్వాదములు ఉత్తమ ఫలములను ఇయ్యకుండునా?
నమ్మకములకు ప్రాణములు నిలవమంటే. అయ్యో,
త్రికరణ శుద్ధిగా అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని వేడిన భక్తుణ్ణి ఆ శ్రీమన్నారాయణుడు రక్షింపకుండునా?
పని చేశారు
ఆచార్య, విషము త్రావిన ప్రహ్లాదుని స్వామి రక్షించిన సందర్భమును మరచితివా?
మీ మూర్ఖత్వముతో నాకును మన నవజాత శిశువైన శ్రీరంగనాథుకి అన్యాయం చేస్తున్నారు స్వామి. స్వామి,
శ్రీహరి సంకల్పమే అదియే యథార్థము.
అనంత, అనంత, మహాలక్ష్మి నీ అర్ధాంగి. ఆమె మాట మన్నించుట నీ కర్తవ్యము.
స్వామి, ఇది సూచనయా లేక ఆదేశమా?
ఆదేశమే.
స్వామి,
మహాభాగ,
స్వామి, ఏమన్నదు స్వామి, ఏమన్నదు?
నిరంతర అష్టాక్షరి మంత్ర తత్పరులు, సత్యవర్తులు, మహాజ్ఞానులైన మీరు ఎరుంగనిదేమున్నది.
విషము విషము అనుచున్నారే, ఏ విషమును నేను తొలగించవలెను?
స్వామి,
దేహమందున్న సర్ప విషమున, అంతరాంతర నిబిడీకృతమే ఉన్న అహంకార విషమున, బాహ్య విషము దేహమును హరించి నన్ను మరించు.
ఏమైనను స్వామి?
విశ్వాసమే నన్ను ముక్తి పదమునకు చేర్చు.
అయ్యో, నేను ఏమి చేతుంది స్వామి? స్వామి, బాహ్య దేహమునున్న కదా ఆ శ్రీ వెంకటేశ్వరులకు పుష్పమాలగా కైకరమును గావించి మీ లక్ష్యము నెరవేరుట స్వామి, లక్ష్యము నెరవేరుట.
డ్యూరేషన్ ఎంత ఉంది?
అనంత
ఉందిగా, మళ్ళీ
3 మినిట్స్ ఉంది, ఆఫ్ చేసి.
బోధించుతున్నారని మరువకు.
కంటిన్యూటీ మిస్ అయ్యింది.
లేదు, ఇప్పుడే బంద్ చేస్తున్నాను, ఫోటో తీస్తాను.
అనంత,
ఇందాక కార్డు మార్చేయాల్సింది కదా.
లేదు, ఇప్పుడే ఒక సెకండ్.
అనంత, అనంత, ముందు సేవ, అనంతరము మోక్షము తండ్రి.
స్వామి శ్రీమన్నారాయణ, నన్ను కాటుకొన్న సర్పము బలిష్టమగుచో విరజా నదిలో స్నానమాచరించి పాపములు పోగొట్టుకొని శ్రీ భూ నీలాదేవులు విలసిల్లు వైకుంఠమునందు నీకు సేవలు చేసేదను.
స్వామి, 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 అయ్యయ్యో, అయ్యయ్యో, నేనేమి చేదును స్వామి, నేనేమి
నాయన
అట్లుగాక
చేదును
అనంత,
కాటుకొన్న నేను మీ దివ్యనామామృత పానమరించి
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో
స్వామి?
శక్తివంతుడనే ఉండని శ్రీ పద్మావతి సమేతమగు స్వామి పుష్కరంలో స్నానమాచరించి ఆనందింతునుగాక, ఆనందింతును.
స్వామి, నాథ, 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 నాథ,
అనంత, నాయన,
నాథ, నాథ, అయ్యయ్యో, నాథ, నాథ, స్వామి, స్వామి, మీరు సాక్షాత్తు శ్రీ రంగనాథ స్వరూపులు, మీరు సాక్షాత్తు శ్రీ రంగనాథ స్వరూపులు.
అయ్యో అయ్యో
నా నాథను రక్షించండి, నా నాథను
అనంత,
అనంత,
మీరే కాపాడండి స్వామి, మీరే కాపాడండి.
ఎడవకు తల్లి, ఎడవకు. అనంతుడు మహాభక్తుడు, అతనికి ఏమీయూ కాదు.
అయ్యో నాథ, నాథ స్వామి, స్వామి, భయముగా ఉన్నది, భయముగా ఉన్నది స్వామి. పసిబిడ్డ, పసిబిడ్డ ఆధారము లేని దానను స్వామి, ఆధారము లేని దానను. అనాథలగుదునని, అనాథలగుదునని భయముగా ఉన్నది స్వామి, భయముగా ఉన్నది. అయ్యో నాథ, నాథ, అయ్యో నాథ,
స్వామి కదులుచున్నాడు.
నాథ, విష వైద్యులు పిలిపించదన్నా వినక ప్రాణహానిని కల్పించుకొని మాకు అన్యాయం చేదురా. నాకింకెవరు దిక్కు స్వామి, నాకింకెవరు దిక్కు?
నాయన అనంత,
శ్రీనివాస, శ్రీ వెంకటేశ, నా భర్త ప్రాణములు కాపాడుము తండ్రి. అమ్మా అలివేలు మంగమ్మ, పతి దేహి అని పతి ప్రాణాలు దక్కించమని విలపించు అర్థించుచున్నాడు. నా నాథుడు నీవే కాపాడుము, నా మాంగళ్యమును నీవే కాపాడుము తల్లి, నీవే కాపాడుము. నాథా, నాథా.
నాయన అనంత, అనంత, నాయన అనంత.
అనంత,
స్వామి, ఆచార్య, ఆయన కదులుచున్నారు, ఆయన కదులుతున్నారు.
మేము చెప్పలేదా తల్లి, మేము చెప్పలేదా ఈ అనంతుని ఆ అనంతుడే రక్షిస్తాడని?
స్వామి,
నాయన అనంత.
స్వామి, స్వామి.
ఆచార్య, పెద్దల పట్ల అమర్యాదగా ప్రవర్తించినందుకు సిగ్గుపడుచున్నాను ఆచార్య.
నాయన అనంత, నీ భక్తి విశ్వాసములే నిన్ను కాపాడినవి. స్వామి ఆర్తత్రాణ పరాయణత్వమును, ఆపన్న రక్షణ కర్తృత్వ మహత్యమును ప్రకటించినవి. నాయన అనంత, జయోస్తు, దిగ్విజయోస్తు. నీ చరిత్ర ఈ తిరుమల క్షేత్రమున ఇతిహాసమై భక్త జనాదర్శమై వర్ధిల్లగలదు నాయన.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.